అది కామారెడ్డి జిల్లా బీర్కూర్ గ్రామము. ఈ 5 ఎకరాల పొలంలో 7 బోర్లు వేసాము. ఇప్పటికి కొబ్బరికాయతోటి ఆ పొలాలతో చూపించి 200-200 ఫీట్లు వేసేవాడిని. 7 బోర్లు ఫెయిల్ అయినాయి. ఆఖరికి హైదరాబాద్ నుంచి 3D locator, మన లొకేటర్ పేరు సార్?
3D locator machine. నా పేరు స్వామి, SP detector.
SP detector Bachupally నుంచి హైదరాబాద్ నుంచి పిలిపించాము. ఆయన వచ్చి చూసిన తర్వాత 2 అంగుళాలు ఫుల్ పోతుంది, కావాలంటే చూడండి.
200 ఫీట్లు వేయమన్నారు.
200 ఫీట్లు వేయమన్నారు. నేను 180 ఫీట్లు వేసాను. వాటర్ అయితే ఫుల్ పోతుంది.
ఫుల్ వాటర్.
మీరు రైతులు కొబ్బరికాయలు నమ్మకండి. పైసలు పోతాయని ఆలోచిస్తున్నాము. ఒక పాయింట్ ఇస్తే మనకు పోయిన పైసలు కాదు, మనకు వాటర్ దొరుకుతుంది. ఇక్కడిక్కడ 4 గజాల దూరంలో ఇదే మూల మీద వేసాను. ఈ ట్రాన్స్ఫార్మర్ మీకు ఇదే ట్రాన్స్ఫార్మర్ పక్కన వేసాను, ఫెయిల్ అయిపోయింది. 200 అడుగులు వేసాను, అది బొట్టు నీరు రాలేదు. ఇక్కడ పాయింట్ పెట్టినప్పుడు కూడా నేను అన్నాను, సార్ ఇక్కడే బోర్ వేసాను ఫెయిల్ అయితే సార్ అంటే, నీకు ఎందుకయ్యా నేను ఉన్నాను కదా నువ్వు కొట్టు అన్నాడు. కొట్టించాను. సంతోషంగా ఇన్ని నీళ్లు పోతుంది. సంతోషంగా నా 5 ఎకరాలు సరిపోతాయి నీరు.
ఇంకో పాయింట్ ఇచ్చారు.
ఇంకో పాయింట్ కూడా పెట్టి వెళ్ళాడు. అయితే ఈ నీరే సరిపోతాయని అది పాయింట్ వేయలేదు మేము. ఫ్యూచర్లో ఎప్పుడన్నా కావాల్సి వస్తే వేసుకోవడానికి ఇంకో పాయింట్ పెట్టించారు సార్. రైతులు మాత్రం ఆలోచించండి, కొబ్బరికాయ జోలికి వెళ్ళమాకండి. దీని జోలికి డిటెక్టర్తో చూసుకొని పాయింట్ వేసుకుని నా రైతు సోదరులు నా విజ్ఞప్తి.
సరే.